భక్తికి అంగీకారం ఉంటుంది? ఆయన యందు భయప ఆయనకు భయపడి నీతిగా నడుచుకునే వారికే అంగీకరిస్తాడు. అప్పుడు యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. అక్కడే ఉంది, యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు సమస్త కార్యముల మీద ఉన్నాయి. సమస్త కార్యములు అంటే ఏందండి? ఆయన కనికరం చూపించాడు, నీ పట్ల నా పట్ల కనికరం చూపించాడు, సృష్టి పైన కనికరం చూపించాడు. కనికరం చూపించి ఏం చేశాడు తెలుసా? ఆయన కార్యాలు వివరిస్తాను. ఆయన కార్యాలు ఏంటండి? మన కార్యాలు ఏంది? మన ఇంట్లో ఏదైనా మంచి కార్యం జరిగింది అనుకో, శుభకార్యం జరిగింది అనుకో, మనం దాన్ని బట్టి సంతోషిస్తాం. మనకి ఏదైనా ఒక లాటరీ తగిలింది అనుకో, దాన్ని బట్టి సంతోషిస్తాం. ఆరోగ్యం వచ్చిందనుకో సంతోషిస్తాం. ఒక మంచి గిఫ్ట్ ఇచ్చారనుకో సంతోషిస్తాం. ఆయన కార్యాలు ఏంది? ఆయన కార్యాలు బట్టి నువ్వు సంతోషిస్తున్నావా? ఆయన కార్యాలు వివరిస్తాను. కొద్దిగా మంచి మనసు దేవుని ప్రియబిడ్డలారా, దేవుని ప్రియులైన పిల్లలారా, ఆయన కార్యాలు ఏందో తెలుసా? ఆకాశాన్ని, భూమిని, సూర్యుని, చంద్రుని, నక్షత్రాల్ని, సముద్రాన్ని, అందరి సమస్తమును కలుగు చేసి నరులకు ఉపయోగపడు ప్రతి ఒక్క మొక్కను, ప్రతి ఒక్క ఆహారానికి సిద్ధపరిచిన ప్రతి ఒక్క మొక్కను కూడా దేవుడు చేసిన కార్యాలు. హల్లెలూయా. ఆయన కార్యాలు ఏంటంటే ఎన్ని కలుగు చేశాడు నీ కొరకు, నా కొరకు, అందరికీ అందరికీ కలుగు చేశాడు. అంతేగాని వీరు నన్ను నమ్ముకున్నారుగా, వీరి కొరకే నేను ఆహారం సిద్ధపరిచానే, వీరి కొరకే పక్షపాతం చూపించలా దేవుడు. దేవుడు పక్షపాతి కాదు. మనుషులైతే పక్షపాతం చూపిస్తారు, మనుషులైతే ఒక పక్షమున మాట్లాడతారు. అలా కాదు, దేవుడు ఆయన ప్రేమామయుడు కాబట్టి, దయామయుడు కాబట్టి ఆయన అందరి పట్ల అందరి పట్ల ఎలాగున్నాడండి? ఉపకారి, కనికరపూర్ణుడు, ప్రభు. కాబట్టి ఆయన్ని మనం ఏం చేయాలి? భయముతో కలిగి పూర్ణ మనసుతో, మంచి మనసుతో పరిశుద్ధంగా ఆయన ఆరాధించాలి. అప్పుడు నీకు తోడే ఉంటాడు. హల్లెలూయా. ఆయన పక్షపాతి కాదు, పక్షపాతి కాదు ప్రియబిడ్డ. నువ్వు అనుకుంటున్నావు వారు దేవుడు కదా, వారు దేవుడు కదా, వారు నమ్ముకున్నారు కదా అని నువ్వు అపోహపడుతున్నావు. కాదు, దేవుడు అందరికీ ఉపకారి. నీ పట్ల ఉపకారి, నీ పట్ల ఉపకారం చేస్తున్నాడు. ఆయన కార్యాలు చేశాడు, నువ్వు కార్యాలు అనుభవిస్తున్నావు. ఆయన నిధుల్లో నుంచి వర్షాలు కురిపిస్తున్నాడు. ఆయన నిధులు ఉన్నాయి తెలుసా? నిధులు ఉన్నాయి. ముఖ్యమంత్రి నిధి, ప్రధానమంత్రి నిధులు ఉన్నాయి అన్న మనం అంటాం కదా. అలాగే దేవుని యొక్క నిధులు కూడా ఉన్నాయి తెలుసా? ఆ నిధుల్లో నుంచి వర్షాలు కురిపిస్తే కురమంటే కురుస్తాయి. ఆకాశం నుంచి మెరుపు, ఉరుములు ఎందుకు, ఇవన్నీ సాదృశ్యం ఎందుకు పెట్టాడో తెలుసా? ఉరుము విరితేనే, మెరుపు మెరితేనే వర్షం పడింది. లేకపోతే ఉరుము ఉరవకుండా మెరుపు మెరవకుండా వర్షం పడనే పడదు. అందుకనే దేవుడు ఏం చేశాడు తెలుసా? అందరికీ ఉపకారం చేశాడు కానీ అపకారం చేయలేదు. అందుకని మనం ఏం చేయాలి? ఉపకారం.